Hi viewers, ఈరోజు భారతదేశంలో ఓ రకంగా డ్రగ్స్ రవాణా ఎక్కడ జరుగుతుంది ఏంటంటే ఆల్మోస్ట్ సముద్రం సైడ్ నుంచి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన సముద్రంలో నౌకల ద్వారా, పడవల ద్వారా, మిగతా దేశాల నుంచి వచ్చిన నౌకలు పడవల ద్వారా. ఇటువంటి మూమెంట్లో సినిమాలో చూపించినట్టుగా అండి, బ్యారన్ ఐలాండ్ అని చెప్పేసి అండమాన్ నికోబార్ దగ్గర ఏకంగా ఒక చిన్నపాటి పడవ, మరపడవ అనుమానాస్పదంగా తిరుగుతుందని చెప్పేసి ఆ గస్తీ తిరిగే మన విమానాలు ఉంటాయి సైనికులవి, అవి చూసి అనుమానంగా ఉంది, అది వచ్చేసి థాయిలాండ్ సైడ్ వెళ్తుంది అని చెప్పేసి అన్నారు. దాన్ని ఇంకా కోస్ట్ గార్డ్ వాళ్ళు, రిమైండింగ్ వాళ్ళు అంతా కూడా పక్కాగా మాట్లాడుకొని సర్చ్ ఆపరేషన్ మొదలెట్టారు. వాళ్ళు చెప్తున్నారు, నువ్వు షిప్ బోట్ ఆపరా బాబు, బోట్ ఆపరా బాబు, బోట్ ఆపట్లే, ఇంకా ఇంకా వేగం పెంచుతున్నాడు. దాంతో మొత్తం రౌండప్ చేసేసి పట్టుకున్నారు. ఓరి భగవంతుడా, మెథంటమైన సమేత డ్రగ్ పేరు అది. 6 టన్నులండి. టన్ను అంటే ఎంత? 1000 కేజీలు, 10 క్వింటాలు. అంటే 6 టన్నులు అంటే 6000 కేజీలు. మార్కెట్లో ఆ డ్రగ్స్ యొక్క వాల్యూ 36,000 కోట్లు. మన భారతదేశానికి సంబంధించి ఇప్పటి వరకు ఇంత భారీ ఎత్తున సముద్రం డ్రగ్స్ను పట్టుకోలేదంట అసలు. అండ్ ఇంత పెద్ద ఎత్తున ఇంత వాల్యూ ఉన్నటువంటి డ్రగ్స్ రవాణా కూడా చేయలేదంట. ఎవరు ఏంటంటే వీళ్ళల్లో ఈ రోహింగ్యాలు, మయన్మార్ బ్యాచ్, ఈ థాయిలాండ్ బ్యాచ్, మన ఇండియా చెందిన కొంతమంది బ్యాచ్ అండమాన్ దీవుల్లో ఉంటూ వాళ్ళు తయారు చేసి మొత్తం ఇక్కడ ఎక్స్పోర్ట్లు అన్నట్టు మొత్తం సీజ్ చేశారు. ఇక అండమాన్ నికోబార్ దీవులు జల్లెడ పెడుతున్నారు. ఇక మీదట షిప్పులు కావచ్చు, పడవలు కావచ్చు, ఏవైనా మొత్తం ఫిల్టర్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? డ్రగ్స్ ఈ రకంగా ఉన్నాయి కదా. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈరోజు మీ పిల్లలు, ఈవెన్ మీరు పెద్దలైతే మీరు ఏ మాత్రం డ్రగ్స్ అన్న దాని జోలికి వెళ్ళారు అంటే రానున్న రోజుల్లో అన్యాయంగా బలైపోతారు, చనిపోవటం కావచ్చు, జైలుకి వెళ్ళటం కావచ్చు, అయిపోతారు. డ్రగ్స్ దరిదాపులు పోకుండా అసలు ఆలోచన రానియకండి.